నంద్యాల మున్సిపాలిటీ అధికారుల అవినీతి అక్రమాలను అంతం చేయడమే SDPI లక్ష్యం. నంద్యాల మున్సిపాలిటీలోని కొంతమంది అవినీతి అధికారుల, సిబ్బంది అవినీతి అక్రమ ఆరోపణలపై వెంటనే విచారణ జరిపి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ కమిషనర్ కలెక్షన్ కింగ్ మాదిరి అవినీతికి పాల్పడుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. నంద్యాల పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర నంద్యాల మున్సిపాలిటీ అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహించిన social democratic party of India Nandyal assembly. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ నాయకులు ఫాజిద్ దేశాయ్, మజీద్ ఖాన్, కరీముల్లా, రిజ్వాన్ ఆలం తదితర నాయకులు మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
అరికట్టాలి, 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 నశించాలి.
నంద్యాల మున్సిపాలిటీ దాదాపుగా 125 సంవత్సరాలు చరిత్ర కలిగిన మున్సిపాలిటీలో ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. అవి నంద్యాల మున్సిపాలిటీ ఇంతకు ముందు పన్నుల కలెక్షన్లలో కానీ మరి పన్నులు వేలంపాటల విధుల్లో కానీ నెంబర్ 1 స్థానంలో ఉండేది. కానీ ఈరోజు 98వ స్థానానికి పడిపోయింది. ఎందుకంటే ప్రస్తుత మున్సిపల్ కమిషనరు పన్నులు వసూలు కంటే తన డబ్బులు తన జేబులు నింపుకోవడానికే వసూళ్ళ కోసమే సిబ్బందిని పంపించి వసూలు చేస్తున్నారు. అంతకు మించి ఏమి చేయడంలో దానివల్లనే పన్నుల వసూల్లో జాప్యం జరుగుతుంది. నంద్యాల ప్రస్తుత మున్సిపల్ కమిషనర్ కలెక్షన్ కింగ్ మాదిరి మారిపోయినారు. కేవలం ఇంతకుముందు మోహన్ బాబు కలెక్షన్ కింగ్ ఉండే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి, ఇప్పుడేమో నంద్యాల మున్సిపల్ కమిషనర్ కలెక్షన్ కింగ్ లా మారి ఎక్కడ చూసినా ఏ పేపర్ మీద సైన్ చేయాలన్నా, ఏ డాక్యుమెంట్ ముందు కదలాలన్నా, ఏ ఒక్క మున్సిపాలిటీలో ఒక నంద్యాల వాసి పని జరగాలన్నా డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బు లేనిదే చిన్న ఫైల్ ముందర కదలదు, డబ్బు లేనిదే చిన్న పేపర్ ముక్క కూడా బయటికి రాదు. ఈ విధంగా ప్రతి దానికి ఒక రేటు ఫిక్స్ చేసి ప్రతి దానికి ఒక అమౌంట్ పెట్టేసి ఈ విధంగా కలెక్షన్ వసూలుకొని వీళ్ళు బ్యాగులు సర్దుకుంటున్నారు. బయట పబ్లిక్లో ఒక టాక్ ఏమంటే దీనికి ఈ మున్సిపల్ కమిషనర్ని ఒక చంద్రుడు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు, ప్రస్తుతం ఉన్న సూర్యుడు ఈ కమిషనర్ నడిపిస్తున్నారని టాక్ బయట ఉంది. ఎందుకంటే మా ఆయన కూడా నెక్స్ట్ రాబోయే కౌన్సిలర్ ఎలక్షన్లలో 1.5 ఇయర్ ఎలక్షన్లు ఉన్నాయి, కౌన్సిలర్ ఎలక్షన్లో. దీనికి మా మనిషి కూడా డబ్బులు ఖర్చు పెట్టలేరు. వీళ్ళు ఎంతసేపు ఉన్న డబ్బులు తీసుకునేదే కానీ ఇచ్చేది లేదు. దానికోసమే వీళ్ళు మున్సిపల్ కమిషనర్కు ఒక ఎజెండా అప్పగించారు. మీరు మున్సిపల్ కమిషనర్గా మరి మున్సిపల్ సిబ్బంది మీరందరూ కలిసి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ కౌన్సిల్ ఎలక్షన్లో మాకు కావాల్సిన డబ్బులు మీటర్లు మూటలు మీ నుంచే రావాలని అన్నారని దాని మీదనే వీళ్ళు పనిచేస్తున్నారని ఒక పెద్ద ఆరోపణ ఉంది. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈ ఆరోపణ మీద మీరు క్లారిఫై కూడా ఇవ్వాలి. ఎంతసేపు ఉన్నా డబ్బు, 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 పని మాత్రం లేదు. మనం చూసుకుంటే ఎంతమంది వీళ్ళ వల్ల మున్సిపాలిటీ వల్ల ఎంతమంది బాధితులు ఇదైపోయారు. చూసుకుంటే దౌలత్ ఖాన్ ఇష్యూలో కూడా ఈ విధంగానే డబ్బుల కోసము మరియు ఆర్మీ వాళ్ళ కాడ డబ్బుల కోసం వాళ్ళకు రావాల్సిన హక్కులు ఇవ్వకుండా ఒక మనిషిని చంపేశారు మున్సిపాలిటీ వాళ్ళు, ఈ మున్సిపల్ కమిషనరు, ఈ మున్సిపల్ సిబ్బంది. అదేవిధంగా ఎంతో మందిని ఇప్పటికి కూడా డాక్యుమెంట్లు సక్రమంగా ఇచ్చినా కూడా వాళ్ళ ఇంటికి ప్లానింగ్ ఇవ్వకుండా మరి వాళ్ళ పనులు కాకుండా కేవలం వాళ్ళు ఇచ్చే డబ్బు మీద ఆశపడి డబ్బు తీసుకొని పని చేయకుండా మరి డబ్బు ఇచ్చినా కూడా పని చేయని వాళ్ళు ఈరోజు నంద్యాల మున్సిపాలిటీలో కూర్చున్నారు. ఈ నంద్యాల మున్సిపాలిటీ అవినీతి అక్రమాలని మీరు ఖచ్చితంగా ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో Social Democratic Party of India (SDPI) ఆధ్వర్యంలో నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో ప్రతి వార్డులో, ప్రతి సందులో వీరి అవినీతిపై ప్రజల్లో వెళ్తాము, ప్రజల చేతనే మిమ్మల్ని ప్రశ్నిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే సంవత్సరం కొంది ఇంకా మున్సిపాలిటీ ఎలక్షన్లో ఇటువంటి మనము ఇక్కడ ప్రశ్నించే వాళ్ళు ఆ మున్సిపల్ కౌన్సిల్లో కూర్చుంటే ఈ అవినీతిని అరికట్టవచ్చు. కానీ అక్కడైతే ఎటు చూసినా అందరూ కలిసిపోయి నీదింత నాదింత అన్నట్టు దోచుకుంటున్నారు. కాబట్టి నంద్యాల ప్రజలు కూడా మీరు కూడా దయచేసి ప్రశ్నించే గొంతుకను మున్సిపాలిటీకి పంపించండి. మీ హక్కుల కోసము మరి మీకు రావాల్సిన దానికోసం ప్రశ్నిస్తే అక్కడ మీ పనులు జరుగుతాయి. అంతేకాకుండా ఈ కూటమి ప్రభుత్వము వెంటనే ఈ నంద్యాల మున్సిపల్ కమిషన్ కేవలం ఇతని మీద విచారణ జరిపి మరియు ఇతని అవినీతి భాగం మీద చర్యలు తీసుకొని అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. మరియు అక్కడి ఈయనను సస్పెండ్ చేసి అక్కడి మున్సిపాలిటీ సిబ్బందికి సిగ్గొస్తుంది, వాళ్ళు సరిగ్గా ప్రజల కోసం పనిచేస్తారు. లేకుంటే అందరూ దొంగలే, అందరూ దోచుకోవడం మాత్రమే నంద్యాల మున్సిపాలిటీ తయారవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేస్తామని Social Democratic Party of India తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై SDPI.
అవినీతి ఆక్రమణలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. 125 సంవత్సరాల చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీలో ఎంతోమంది నాయకులు నంద్యాల మున్సిపాలిటీని మరియు నంద్యాలని అభివృద్ధి చేయాలని ఎంతోమంది నాయకులు పనిచేశారు. కానీ గత 15 సంవత్సరాలుగా మనం చూసినట్టయితే నంద్యాల మున్సిపాలిటీలో దాదాపుగా 2 సార్లు ముఖ్యమైన ఫైళ్లు కాలిపోవడం జరిగింది. ఇది నంద్యాల ప్రజలందరికీ తెలుసు, నంద్యాల ప్రజలందరికీ విదితమే. మరియు దాని తరువాత నంద్యాలలో 7.5 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది 2020లో. అప్పుడు ఆ 7.5 కోట్ల రూపాయల అవినీతి 2014 నుండి 2019 వరకు జరిగింది. అప్పుడు 4 సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వము, 1 సంవత్సరం వైసీపీ ప్రభుత్వం ఉండే. ఈ అవినీతి అక్రమాలకు కారణమైన వారిపై ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. దాని తర్వాత మనం చూసినట్టయితే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వారానికి ఒకసారి న్యూస్ పేపర్లలో మరియు మీడియాలలో నంద్యాల అవినీతి అక్రమాలపై ఆరోపణలపై న్యూస్లు మరియు వార్తాపత్రికలలో వస్తుంది. దీనిపై ఏ రోజు కూడా మన నంద్యాల మున్సిపల్ కమిషనర్ కాదు, ఈ ఆరోపణలు తప్పు, ఈ విధంగా మా సిబ్బంది ప్రవర్తించలేదు అని ఏ రోజు కూడా క్లారిటీ ఇవ్వలేదు. దానికి సంబంధించిన నాయకులు కూడా ఏ రోజు కూడా క్లారిటీ ఇవ్వలేదు. దీనికి అర్థం ఏమిటి?
అవినీతికి అక్రమణకు అడ్డగా మారిందే నంద్యాల మున్సిపాలిటీ అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము. ప్రజాధనము ప్రజలు తిని తినక మీకు పన్నుల రూపంలో కుళాయి పన్ను, ఇంటి పన్ను మరియు ఇతర పన్నుల రూపంలో మీకు కట్టిన ప్రజాధనాన్ని మీరు ప్రజల సంక్షేమం కోసము ఖర్చు పెట్టాల్సింది పోయి అవినీతి అక్రమాలపై ఏ ఫైళ్లు కదలాలన్నా ఏది చేయాలన్నా మీరు అవినీతి లేకుండా ఈరోజు కార్యక్రమాలు చేయటం లేదు. దౌలత్ ఖాన్ విషయంలో కూడా అతనికి సంబంధించిన ఫైళ్లు కూడా ముందుకు పోవడం కోసము ఇద్దరు సిబ్బంది వాటిపై ఏదో ఒకటి ఇస్తేనే కానీ మేము ఆ ఫైళ్లు ముందుకు జరపనీయము, మీకు ఇవ్వము అని వారికి సతాయించడం ద్వారానే ఆయన గుండెపోటుతో అక్కడ మరణించడం జరిగింది. దానిపై కూడా మున్సిపల్ సిబ్బంది కానీ కమిషనర్ కానీ ఎటువంటి స్పందన లేదు. కావున ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ India నుండి డిమాండ్ చేస్తున్నాము, నంద్యాల మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బందిపై వస్తున్న అవినీతి అక్రమ ఆరోపణలపై ACB అధికారులపై సమగ్ర విచారణ జరిపించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒకరు బీసీ జనార్దన్ రెడ్డి గారు మరియు ఎన్ఎండి ఫారూక్ గారు. మీరు కూడా మన నంద్యాలకు ఎంతో ఘన చరిత్ర ఉన్న నంద్యాలకు ఇటువంటి మున్సిపాలిటీ కమిషనర్ మరియు అధికారులు వస్తున్న చెడ్డ పేరును మీరు కూడా మీ వంతు బాధ్యత వహించి వీరిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ నుండి డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపాలిటీ అభివృద్ధి చెందదు. ఎన్ని ఫండ్స్ వచ్చినా ఏదో ఒక రూపంలో ఈ విధంగా ఖర్చు చేసినామని ఎటువంటి ప్రూఫ్ లేకుండా ఖర్చు చేయడం చాలా దుర్మార్గం. మేము ఈరోజు SDPI నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి ఆలోచన రాకుండా ముందు వరుసలో అభివృద్ధి చేసి చూపించాలని మేము SDPI నుండి కోరుకుంటున్నాము. అది ఇదే కనుక ప్రతిసారి అవినీతి బయటికి వస్తే ఇదే వంతులో కార్యక్రమం చేపడతామని మేము హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై SDPI.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.